పూర్తి డెమో చెప్పేసి.
సోలార్ అగ్రికల్చర్ ఫెన్సింగ్ ఇది. ఇది వచ్చి తోట అవుట్ సైడ్ వచ్చి ఇట్లా ఫెన్సింగ్ చేసుకోవాలి. సోలార్ సెటప్ చేసుకొని ఇట్లా సెటప్ చేసుకుంటే కనుక ఈవినింగ్ సోలార్ ఆన్ అయ్యి మార్నింగ్ ఆఫ్ అయిపోతుంది, ఆటోమేటిక్ సిస్టము. దానివల్ల మనకు అడవి జంతువుల నుంచి మన పంట రక్షించుకోగలుగుతాం.
ఓకే, చెప్పండి పూర్తి.
అంటే మీకు ఇంకా కావాలంటే డౌట్ తెస్తే చెప్తాను.
అట్లా నేను మైక్ తేలే.
అటాచ్ కావాలి.
మొక్కలు గిడ్డి తగలకూడదు అంటే మనం స్ప్రే చేసుకోవచ్చు.
మళ్ళీ కష్టమవుతుంది కొంచెం అయితే. అవును అవును, స్ప్రే చేసుకోవచ్చు కావాలంటే.
స్ప్రే చేసుకుంటే కనుక నీట్గా ఉంటే లైను మనకు 1 ఫీట్
అంటే ఎంత హైట్లో పెట్టుకోవచ్చు ఇది? భూమి 1 ఫీట్ అంటే కొంచెం గడ్డి ఉంటుంది అయితే.
1 ఫీట్ పెట్టుకుంటే మనకు అడిగి పంది కిందికి దూరం లోపలికి రాలేదు. ఎక్కువ హైట్ పెడితే ఆ లోపలికి వచ్చేస్తుంది, చెక్ కొడుతుంది.
అంటే మనిషి వచ్చినా కూడా నీకు ఆటోమేటిక్ షాక్ కొడుతుంది. అంటే మరీ అంత ప్రమాదం అంత షాక్ ఏం కొట్టదు, కానీ వాడు జుమ్ అని వస్తుంది అంతే.
సార్ ఎక్కడ ఏం ప్రమాదం ఉండదు, ఓన్లీ భయపడి వెళ్ళిపోవాల్సిందే.
అవును, మనిషి కూడా రాలేడు అయితే.
ఈ రాడ్ సిస్టమ్ ఇంత వరకు ఇస్తారా?
తగిలితే మంచి కూడా రాదు. రాడ్ వేసుకోవచ్చు, గుంజలు వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
కాదు, ఇంత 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 వరకు ఇస్తారా?
6 ఫీట్ వరకు వేసుకోవచ్చు.
ఒక వైర్ అంతే.
ఒక వైర్ వేసుకోవచ్చు, 2 లైన్లు వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు, 4 వేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక వైర్ అయితే మనిషి అయితే దాటుకుంటాడు నీట్గా,
ఒకటైతే దాటుకుంటారు, అంటే 2 3 అయితే దాటుకుంటాడు కదా, కొంచెం హైట్ వస్తుంది.
దాటుకోలేడు. కొంచెం హైట్ వస్తాయి.
ఎంత అవుతుంది 5 ఎకరాలకు?
మా దగ్గర 1 ఎకరా నుంచి 7 ఎకరాల వరకు 9,000 రూపాయలు అవుతుంది.
ఎకరాకైతే ఎకరా నుంచి 7 ఎకరాలకు.
1 ఎకరా నుంచి 7 ఎకరాల వరకు ఒకటే సోలారు 9,000 రూపాయలు. ఆ తర్వాత 1 ఎకరా నుంచి 12 ఎకరాలు 11,000, 1 ఎకరా నుంచి 20 ఎకరాల వరకు 12,000, ఎకరా నుంచి 30 ఎకరాల వరకు మీకు వచ్చి 14,000 రూపాయలు.
అంటే సోలార్ ఇవి ఎక్కువ పడతాయి. ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఇవి ఎంత పడతాయి?
ఈ కాస్ట్ సపరేటు. ఇవి వచ్చి ఒకటి 5 రూపీస్ పడుతుంది, ఇది 10 రూపాయలు పడుతుంది, ఇది 5 రూపీస్ పడుతుంది.
ఈ రాడ్ ఎంత పడతాయి మళ్ళీ? మనము
ఈ రాడ్ మనం యాక్చువల్గా మనం తీసుకోవచ్చు. ఐరన్ కట్టు 6 ఫీట్ ఒక రాడ్
డిస్టెన్స్ లెంత్ 5 ఫీట్.
డిస్టెన్స్ 15 ఫీట్లు. రాడ్డుకి 15 ఫీట్లు.
ఇప్పుడు 5 ఎకరాలకు మనం చేయాలంటే ఎంత?
5 ఎకరాలకు చేయాలంటే నీకు ఒకవేళ సింగిల్ లైన్ వేసుకోవాలా అనేటువంటి కనుక 10,500తో సరిపోతుంది.
డబల్ లైన్
డబుల్ లైన్ అంటే మళ్ళీ 1,500 యాడ్ చేసుకోవాలి, 1,500 యాడ్ చేసుకోవాలి.
మళ్ళీ 15 అట్లా మొత్తం అట్లా వచ్చేస్తుందా?
మొత్తం అంతా సెటప్ వస్తుంది.
అట్లా లైట్ కూడా పడుతుందా?
దానికైతే లైట్ పడుతుంది, దానికైతే లైట్ పడుతుంది, సోలార్ లైట్ పడుతుంది.
మనం నైట్ టైం ఇప్పుడు ఏమన్నా పురుగులు ఉంటాయి కదా, మిత్ర పురుగులు కాకుండా ఇవి
అది వేరు, అది సోలార్ టాపర్.
దానికి పని చేస్తుంది.
అది దానికి వేయకూడదు, దాన్నే పెట్టుకోవాలి. ఎందుకంటే దీనికి వేసినామంటే సోలార్ టాపర్ అనేది 24 అవర్ వెలుగుతూనే ఉంటుంది. 24 వెలగడం వల్ల నీకు నైట్ టైం 10 గంటల వరకు మంచి పురుగులు వస్తాయి, ఆ పురుగులు చనిపోతాయి. తర్వాతనే నీకు చెడు పురుగులు వచ్చేది. తెల్లారుజామున మళ్ళీ 4 గంటలకు మళ్ళీ ఆపుకోవాలి, మళ్ళీ మంచి తరగతి పురుగులు వస్తాయి. నువ్వు నైట్ కంటిన్యూ కడగడం వల్ల అవి చనిపోతాయి.
అవునా, తగ్గిపోతుంది.
దానివల్ల పంట దిగుబడి తగ్గిపోతుంది. ఏమ్మా నీకు వచ్చేసిందా?
Okay sir.